Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibinagar, Hyderabad. ప్రపంచంలో అత్యధికంగా ఉపయోగిస్తున్న మెసేజింగ్ యాప్ WhatsApp. భారత్లో ఇంటర్నెట్ ట్రెండ్స్పై ఓ సర్వే నిర్వహించగా అత్యధికంగా డౌన్లోడ్ చేసుకున్న ఆండ్రాయిడ్ యాప్స్లో WhatsApp అగ్రస్థానంలో నిలిచింది. దేశంలోని ఐఫోన్ యూజర్లు సైతం వాట్సాప్ను విచ్చలవిడిగా వాడేస్తున్నారు. WhatsApp కూడా ఎప్పటికప్పుడు సరికొత్త అప్డేట్స్తో వినియోగదారులను తన వైపునకు తిప్పుకుంటోంది. Facebook చెందిన ఈ మెసేజింగ్ యాప్ తాజాగా తీసుకొచ్చిన అప్డేట్ గురించి తెలుసుకుందాం. WhatsApp తాజాగా తీసుకొచ్చిన అద్భుత ఫీచర్ పిన్డ్ చాట్స్. యూజర్ తన కన్వర్జేషన్ లిస్టులో ప్రధానమైన చాట్స్ను ఈ ఫీచర్ ద్వారా పిన్ చేసుకోవచ్చు. ఒకసారి కన్వర్జేషన్ను పిన్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిపోతుంది. ఇలా మూడు ఇండివిజువల్ లేదా గ్రూప్ చాటింగ్ను పిన్ చేసుకోవచ్చు. దీనికి మీరు చేయాల్సిందల్లా చాట్పై ట్యాప్ చేయడమే. వెంటనే పైన మీకు పిన్ సింబల్ కనిపిస్తోంది. దానికి ట్యాప్ చేస్తే మీరు ఎంచుకున్న చాట్ పిన్ అవుతుంది. ఈ ఫీచర్ ఆండ్రాయిడ్ ఫోన్లకు మాత్రమే అందుబాటులోకి వచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.